క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, నేడు తల్లి శ్రీసభ క్రీస్తు ప్రభు ఎన్నుకున్నటువంటి 12 మంది అపోస్తులు విశ్వాసపాత్రులు పరిశుద్ధులైన ఇద్దరు అపోస్తులను స్మరించుకుంటుంది. వారే పునీత సీమోను గారు, పునీత యూదా గారు. వీరంతగా ప్రసిద్ధులు కాకపోయినా ప్రభువును ప్రేమించి ఆయన కోసం మరణించినటువంటి గొప్ప పునీతులు. సీమోను గారిని దేశభక్తులని పిలుస్తూ ఉంటాం. మనం లూకా సువార్త 6వ అధ్యాయం 15వ వాక్యం చూసినట్లయితే వారిని దేశభక్తులని పిలుస్తూ ఉంటాం. అంటే దేవుని ధర్మం కోసం ఉత్సాహంతో ఉన్నవాడు, ప్రభువును కలవకముందే దేశ ప్రేమికుడు, ఇజ్రాయేలును మరి రక్షించడానికి ఆయన తమ వంతు కృషి చేశాడు. ఎందుకంటే ఆనాటి కాలంలో రోమీయులు మరి ఇజ్రాయేలును అణిచివేస్తుండగా వారికి వ్యతిరేకంగా పోరాడి వారి యొక్క హక్కుల కోసం నిలిచినటువంటి వాడు పునీత సీమోను వారు. కానీ ఎప్పుడైతే ప్రభుని కలుసుకున్నాడో తనకున్న దేశం ప్రేమను, ఉత్సాహమును, దేశం పట్ల ఉన్నట్టు ఉత్సాహమును ఆయన దేవుని ప్రేమగా, సేవగా మార్చుకున్నాడు. ఆయన సువార్త ప్రచారం కోసం ఈజిప్టు పరిచయ ప్రాంతాలకు వెళ్ళి సువార్తను బోధించాడు. అక్కడ ఆయన గొప్ప సాక్ష్యముగా నిలిచి సిలువబడినట్లు చరిత్ర మనకు బోధిస్తుంది. తన జీవితం ద్వారా మనం యేసు కోసం ఏ విధంగా జీవించాలనంటే సత్యాన్ని ఆయన మనకు నేర్పిస్తున్నారు. అంటే మనలోని ఉత్సాహాన్ని, మనలో వంటి ఆ యొక్క భావోద్వేగాన్ని, మనలో వంటి ఆ కోరికలను మనము ఇతరుల ఆలోచనపై కాకుండా, ఇతరులపై కాకుండా, మరి ఇతర ఆలోచనపై కాకుండా ఎల్లప్పుడూ కూడా మనము క్రీస్తు ప్రభు చూపెడుతూ ఉంటే దేవుడు మనల్ని అధికంగా ఆశీర్వదిస్తాడన్న సత్యాన్ని ఈ యొక్క పునీతుడు మనకు బోధిస్తున్నారు. అదేవిధముగా మరి ఇంకొక పునీతుడు యూదా గారు. వీరిని తద్దయు అని కూడా పిలుస్తూ ఉంటాం. అంటే ధైర్యవంతుడు లేదా మృదువైన హృదయం కలవాడని పిలుస్తూ ఉంటాం. ప్రభు యొక్క కుటుంబానికి దగ్గర సంబంధం గలవాడు, ప్రభు యొక్క కుటుంబంలో బంధువుగా ఉన్నవాడు.
యోహాను సువార్త 14వ అధ్యాయం 22వ వాక్యంలో ఈ విధంగా పలుకుతూ ఉంటారు యూదా గారు, నీవు లోకానికి కాక మాకు మాత్రమే ఎందుకు బోధిస్తున్నావు క్రీస్తు తండ్రి ప్రేమను అని ఆయన పలికి ఉన్నాడు. అంటే ఆయన హృదయంలో మానవతా ప్రేమం నెలకొని ఉంది. అంటే మానవాళందరూ కూడా రక్షింపబడాలి, రక్షణ పొందుకోవాలన్న సత్యాన్ని ఆయన చూపుతూ ఉన్నారు. ప్రియబిడ్డలారా, అదేవిధముగా తరువాత ఆయన సువార్తను సిరియా, మెసొపొటేమియా, పరిసయ ప్రాంతాలలో ప్రచారం చేస్తూ అనేక అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేశారు. ముఖ్యంగా నిరాశలో ఉన్న వారికి ఆశను నింపేవాడుగా మరి ఈ పునీతుడు మనకు కనబడుతున్నాడు. అందుకే ఆయనను నేటికి కూడా నిరాశలో ఉన్న వారికి ఆశా జ్యోతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రియబిడ్డలారా, మరి ఇద్దరు పునీతులు మనకు నేర్పించే సత్యం ఏంటి? మన యొక్క ఉత్సాహాన్ని దేశం పట్ల కానీ, లేకపోతే రాజ్యం పట్ల కానీ, లేకపోతే ఇతరులపై ఉన్నటువంటి ఉత్సాహాన్ని, ఇతర విషయాలపై ఉన్న ఉత్సాహాన్ని మనం దేవునికి కనపరుస్తూ ఉండాలి. అప్పుడే మనము మరి వాటి మీద ప్రేమ పంచుకోగలం. అదేవిధముగా మనం చేసేటువంటి ప్రతి ఒక్క పని ప్రభునకు ప్రీతికరంగా ఉంటే మనము కూడా తద్దయిలాగా మనము దీవించబడుతూ ఉంటాం, ఆశీర్వదించబడుతూ ఉంటాం. అందుకే నేటికి కూడా పునీతుడు మరి నిరాశలో ఉన్న వారికి ఆశాజ్యోతిగా పిలువబడ్డాడంటే ఆయన యొక్క ఘనకార్యములు. కాబట్టి మరి మనము ఎల్లప్పుడూ కూడా ఈ పునీతుని బోధనానుసారము జీవిస్తూ క్రీస్తు ప్రభువు యొక్క శిష్యులుగా మనం గొప్ప పనులు చేయనప్పటికీ మనము మాత్రము తగ్గించుకుంటూ మనం మాత్రము క్రీస్తు ప్రేమను ఈ లోకములో పంచడానికి కావాల్సిన అనుగ్రహాన్ని, శక్తిని ప్రసాదించమని వీరి యొక్క ప్రార్థన సహాయం కోరుకుంటూ మన జీవితంలో కూడా వెలుగును నింపాలని ఆ ప్రభుని మనసారా ప్రార్థన చేద్దాం. దేవుడు మనల్ని మన కుటుంబాలను దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.